బాలకృష్ణ లేచి అంటే బాలకృష్ణకి బాధ ఏంటంటే ఇప్పటికే చచ్చిపోతున్నాడు బాలకృష్ణ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతాం వాళ్ళ బాగా వంగి నమస్కారాలు పెడతాం ముఖ్యమంత్రితో సమానంగా జామర్లు ఉన్న కారు ముందు ఒక మూడు పోలీస్ కార్లు వెనక ఒక పది పోలీస్ కార్లు అసలు మామూలుగా పవన్ కళ్యాణ్ కారు దేగంగానే వాళ్ళ బావ కన్నా ఎక్కువగా ఓ పాతిక మంది పోలీసులు చుట్టూ సఫారీలు వేసుకుని ఉపాతిలు వచ్చుకుని ఒక పాతిక మంది పోలీసులు కొత్త కొత్త కొత్తలాడిపోతున్నట్టున్నాడు మనవాడు మామూలుగా ఉడుకుతున్న అన్నానికి అడుగుని సెకలు అయితే మామూలుగా పొంగు వచ్చినట్టుగా లోపల మ్యాన్షన్ హౌస్ ఫుల్లుగా అసలు రాను రాను ఏమైపోతుందంటే ఇట్లాంటి వాళ్ళ మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాంధీస్ సారా తాగేప్పుడు పెడతారా గొట్టం ఏంటండి నోట్ గొట్టం పెడతారు బ్రీత్ అనలైజర్ ఆ బ్రీత్ అనలైజర్లో అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది రాబోయే ఇక మాములుగా ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఇక అంతే కదా ఏమవుద్ది అసెంబ్లీ తలుపు కాడ లోపల తలుపుతారు మామూలుగా ఆళ్ళు లోపలికి వెళ్ళాం అక్కడ బీతి అనలైజర్ పెట్టి ఎమ్మెల్యేలను కూడా లోపల పంపించాల్సిన పరిస్థితి వచ్చేసింది కదా తాగి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడతాడు సైకో అంటాడు ఎవడు సైకో బాలకృష్ణ అని ఎవడు సైకో ఎందుకు సైకో పవన్ కళ్యాణ్ హోదాని ఆ వెలుగుని చూసి ఏడవలేక సైకో నువ్వు సైకో ఎవడికి సైకో మాకేం సైకో ఏం చేశాడు సైకో సిగ్గు లేకుండా నేను కలవలేదని చెప్తావా రోజు పురాణాలు నోట్లో వేయటం కాదు బట్టి పట్టం కాదు మంత్రాలు బట్టి పట్టం కాదు దేవుడి పద్యాలు బట్టి పట్టం కాదు నాలుగు మీద పురాణాలు ఉపనిషత్తులు వేదాల్లో ఉన్న వాక్యాలు అయి బట్టి పట్టినంత మాత్రాన ఇట్టాకొంటుంది బట్టి పడితే జీవితం బట్టి పట్టిన బతుకులు ఇట్టాకొంటాయి పేరుకేమో బయట మామూలుగా మై కూర్చుకుంటేనేమో వేదాలు ఉపనిషత్తులు అవి మాట్లాడటం ఆ ఊ అని చెప్పాను మనిషిని మందేస్తే ఇది మన తంతు కామినేని శ్రీనివాస్ చిరంజీవిని పొగుడుతున్నాడు ఆ ఆకాశానికి చెబుతున్నాడు చిరంజీవిని చిరంజీవి ముఖ్యమంత్రిని రంకెలేస్తే జగన్ బయటకు పరిగెత్తికొచ్చాడు అని ఆకాశాన్ని లేపిస్తూ ఈయన ఉండబట్టలేపోయాడు లేచిపోయి వెంటనే కామినేని శ్రీనివాస్ గారు సైకో అప్పుడు వచ్చారు కదా సినిమా వాళ్ళు అది ఇదని సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా నాకు ఇచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పాను మీ అమ్మ నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా అరే ఎన్టీ రామారావు గారు బసవ తారకం గారు ఎంత క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నీచు మాటల అసెంబ్లీలో కొన్ని అక్కడ కూర్చుని చీకట్లో ముందేస్తా మాట్లాడామంటే అది వేరు ఎవడో వీడియో తీసే ఫోన్లో తీసేశాడు బయట పెట్టేశాడంటే అర్థం ఉంది అసెంబ్లీలో మాట్లాడతారు నన్ను అడిగావు బాలకృష్ణ నన్ను అడిగా ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చు నేను వచ్చి కలుస్తాను అని చెప్పని అఖండా సినిమా కోసం మిరియాల రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు నా దగ్గరికి వచ్చాడు నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడించి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు సార్ మా హీరో గారు మాట్లాడుతా అంటున్నారు కొద్దిగా మాట్లాడిన సార్ అన్నాడు మీకు అభ్యంతరం అన్న నాకేం అభ్యంతరం లేదు మాట్లాడిన నీ మంత్రిని మాట్లాడాలి బాధ్యత నేను మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట ప్రవర్తించాడు వెళ్ళి అడిగితే సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్ వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంటే కొద్దిగా అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగాను ఏ బాలకృష్ణ చంద్రబాబు నాయుడు బామ్మర్ది అవునండి బాగా ఆయన బామ్మర్దే మన దగ్గర గిందులు ఏం పని అంటాను అఖండ సినిమాకి లీనియంట్గా ఉండాలంట వాళ్ళు బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్ ఎక్కువ షోలు వేసుకుంటారు బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంత అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్బై కోట్లు తీశారంట కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీశాం బాగా వచ్చింది మంచి సినిమా తీశాను కాబట్టి చూస్తున్న అడుగుతున్నాను అండి సరే ఏదోటి మాట్లాడేది సార్ వాళ్ళకి ఏం సాయం కావాలంటే చేసి పెట్టాను చెప్పారు అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినోడు కదా జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా మనిషి జన్మెత్తినాడు మనిషి జన్మెత్తినాడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు అట్లాంటిది ఏమవ్వాలి ఏం చేశారు కొడుకు సాయం చేశాడో తెలియదా చేశాడు కదా అడగంగానే మీరు రాబాబా రా మేము జగన్ దగ్గరికి అని చెప్పి చెప్పు తప్పే ఉంది రాజకీయంగా వాడుకో మేము ఎప్పుడు జగన్ కలవలేదని చెప్పు తప్పే ఉంది నిజమే కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కలవలేదు ఓకే అంతేగాని నేను రానన్నాను ఎవడు రాను